సో ఆ అద్భుతమైన కంపోజిషన్ యొక్క చరణం ఇది. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మళ్ళీ మర్చిపోతానేమో ముందే చెప్పేస్తుంటాను. అదేంటంటే మా ఛానల్ ఓపెన్ చేయగానే యూట్యూబ్లో హోమ్ పేజ్ ఇట్లా వస్తుంది. జాయిన్ అనేది ఎక్కడుంది అని అడుగుతున్నారు. అదిగో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. సో జాయిన్ అవ్వడం అంటే ఏంటి అంటే జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు 2 నిమిషాల వీడియో కనపడుతుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను. జాయిన్ అయితే మీరు ఈ ఛానల్ మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే చాలా ఉన్నాయి. మొదటగా కీబోర్డు కోర్సు ఒకటి ఉంది, ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. మెంబర్స్ ఓన్లీ కంటెంట్లో ఉంటుంది అది, నేను రూపొందించిన కోర్సు. తర్వాత కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్సు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అదే కాకుండా అయిపోతుంది కూడా, వచ్చే మాసం జూన్ 2025 అయిపోతుంది. ఈ అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే ఫ్లూట్లో సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. దీని తర్వాత మోస్ట్లీ మ్యూజిక్ థియరీ కోర్స్ ఉండొచ్చు, లేదా గిటార్ కోర్స్ ఉండొచ్చు. ఆ రెండు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం నుంచి కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటే చెప్తుంటాను, మీరు కోల్పోతున్నారు చూసుకోండి. చాలా చక్కటి ఉపయోగకరమైనటువంటి సంగీత సంకలనం. You are missing a lot of good content which is useful musical content. సరేనా? అయితే జాయిన్ అనేది ఐఫోన్లోనూ లేదా ఇతర యాపిల్ డివైజెస్లోనూ కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఈ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేం లేదు. జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా జరగాలనుకుంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. ఓకే. సో ఈ అద్భుతమైనటువంటి PhD material లేదా పోస్ట్ డాక్టరేట్ మెటీరియల్ పాట కంపోజిషన్ యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి కాదు, సారీ, రెండవ భాగానికి సుస్వాగతం. ఎందుకంటే ఆఖరి ఒక 20 సెకండ్స్ ఉంటుంది ఏది మూడో సంగీతంలో అది అంటే 20 సెకండ్ల నిడివే కదా అనుకోవచ్చు, కానీ 20 సెకండ్ల నిడివిలో రాజా గారు ఎంత పెద్ద సబ్జెక్ట్ చూపించారో మీకు మూడో భాగం చూస్తే తెలుస్తుంది. అందువల్ల ఆ 20 సెకండ్ల కోసం ఆ 20 సెకండ్ల కోసం మాత్రమే మూడో భాగం చేయబోతున్నాను. అది చివరి భాగం అవుతుంది. ఇది రెండో భాగం. సో రెండో భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగాన్ని చూడకపోతే చూసి రండి, లేదా కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, గందరగోళంగా ఉంటుంది, అర్థం కాదు. పైగా ఎవరి కంపోజిషన్, రాజా గారి కంపోజిషన్. సో మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నామంటే ఒక వైలిన్ బిట్ వస్తుంది అక్కడ రెండో సంగీతంలో. ఒక దాన్ని ఏమంటారు, అదొక గిటార్ ఇది ఉంది కదా, లూప్, అది వస్తుండగా దానిపైన ఇది వస్తుంది మన strings బిట్. ఆ గిటార్లో ఏంటంటే లూప్
ప గ ప ద మ గ ప గ ప ద మ గ.
అది గిటార్తో పాటు ఫ్లూట్ కూడా ఇచ్చారు. ఫస్ట్ భాగంలో చెప్పడం మర్చిపోయాను. ఇట్లా వస్తుంటే స్వరాలు ఊపులాగా, దీనిపైన మనకి strings అదేంటి అంటే
ప గ మ ద ప స ప గ రి గ స.
మళ్ళీ వస్తుంది. ఇక్కడ ఆపేసాను అనమాట, అక్కడి నుంచి మనం కొనసాగిస్తున్నాం. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ అద్భుతంగా ఇచ్చారు. ఇక్కడ కొన్ని స్వరాలు, బేస్లో కొన్ని స్వరాలు విడివిడిగా చెప్తాను.
గ రి స ని ద ప ప ద.
దీనికి బేస్ చూడండి.
ద ని స రి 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 స ద రి.
ఎస్, సో ఈ రెండు కలిపి వాయించుకుంటే మీకు తెలిసిపోతుంది. అద్భుతమైన సబ్జెక్ట్ క్రియేట్ అయింది అక్కడ. పార్ట్స్ అంటారు దీన్ని. సో ఇది అయిపోయిన తర్వాత అంటే ఆ రెండు నోట్స్ ఇవ్వడానికి కూడా కారణం ఒకటి ఉంది. అదేంటంటే C major 7th, F major, ఈ రెండు కార్డ్స్ ఉన్నాయన్నమాట. ఆ strings రెండు కలిపినప్పుడు ఆ కార్డ్ ఎఫెక్ట్ వస్తుంది. ఆ కార్డ్ ఎఫెక్ట్లో మనకు వినిపించేవి రెండు కార్డ్స్. ఒకటి ఇది పాద, చూసారా, అపాద.
సో ఆ రెండు కార్డ్స్ ఎఫెక్టే మనకు అక్కడ బేస్లో కూడా చూపించారు. సో అది ఇక్కడ ద రి, ఇక్కడ ప ద, దానికి రెండు chords C major seventh, F major. Okay, ఇప్పుడు చరణానికి వెళ్ళిపోదాం. బాలుగారు మొదలు పెడతారు.
ప మ ప గ మ గ రి స స రి స రి ని స
మళ్ళీ తర్వాత సుశీలమ్మ
స రి మ మ ద మ మ రి రి స స రి మ మ ద మ మ రి రి స స రి మ ద మ.
సారీ, ఇది ప్యూర్లీ మళ్ళీ ఎఫ్ మేజర్ సెవెంత్ నోట్స్, కార్డుల నోట్స్.
స రి మ మ ద మ మ రి రి స స రి మ ద మ.
ఇది రెండు సార్లు. తర్వాత మళ్ళీ బాలుగారు
ప ద ని ని స ని ని the the ప ప మ గ మ గ ప ద ని ని స ని ని the the ప ప ద.
ఆహా. ఇప్పుడు చరణంలో చివరి లైన్ సుశీలమ్మ గారు
ప ద మ మ ప గ గ గ మ రి రి
రెండోసారి
ప ప ద ప ద మ మ మ మ ప గ గ ప మ మ గ రి రి ని స గ గ ప మ మ గ గ రి రి ని స.
అట్లా ఇచ్చారు ఎండింగ్. మళ్ళీ మధ్య పల్లవి. సో ఆఖరి లైన్ మళ్ళీ చూద్దాం, సుశీలమ్మ గారు పాడింది. ఎస్, సో ఆ మధ్య పల్లవి అయిపోయిన తర్వాత మూడో సంగీతం స్టార్ట్ అయింది. ఈ ఫోర్త్ కార్డ్ చాలా స్పష్టంగా వినపడుతుంది. చెప్పాలంటే దాన్ని విడిగా ఒక అలాంటి ఒక టోన్ ఇచ్చారు కార్డు కోసం, ఈ ఫోర్త్ అది వినపడుతుంటుంది. దీని వెనకాల మళ్ళీ బేస్ నోట్స్ ఇచ్చారు.
ని స రి స
మళ్ళీ అదొక లూప్ అనమాట, అది అలా వస్తూనే ఉంటుంది.
ప ప ని స రి స.
దీనిపైన మళ్ళీ ఒక హమ్మింగ్ ఫీమేల్ వాయిస్
ప ప ప గ మ స గ స
అనగానే బాలు గారు ఒకే ఒక స్వరం
స
అంటారు. వెంటనే ఫ్లూట్
ప ని స రి స ని స రి స ని స రి గ మ ప
మళ్ళీ ఫీమేల్ వాయిస్ కొనసాగుతుంది.
స రి గ మ ప ప మ మ ద మ మ.
ఆహా, ఓకే అనగానే మళ్ళీ బాలు గారు
మ
అంటారు. మళ్ళీ ఒక ఫ్లూట్ బిట్.
రి స ని స రి స ని స రి స ని ద మ.
అది ఎందుకంటే ఏ మైనర్ కార్డ్ వస్తుంది అందుకని నీ దమ్మ అని ఇచ్చారు నోట్స్. ఓకే, ఎస్, ఇక్కడ ఆపేస్తున్నాను. చెప్పాను కదా ఈ మూడో సంగీతంలో ఇంకా ఒక 20 సెకండ్ల నిండి ఉంది, అక్కడే ఉంది మ్యాక్సిమం సబ్జెక్టు. కౌంటర్ పాయింట్ ఉంటుంది రెండు వాయిసెస్కి మధ్యలో. ఆ తర్వాత అమ్మో చాలా ఉంది విషయం, మాడ్యులేషన్ కూడా ఉంటుంది. ఓకే, సో ఇక్కడ ఈ రెండో భాగంలో ఉన్నటువంటి కార్డ్స్ చెప్పేస్తే ఈ వీడియో ముగించేసేయచ్చు. అయితే ఆబ్లిగేటో నోట్స్ చెప్తాను. ఎక్కడంటే అది చరణంలో సా ఇచ్చారు strings మీద, బట్ ఒక డ్రాప్ అనమాట అని వదిలేస్తారు కదా అట్లా. అది డైరెక్ట్గా ఒక మ్యూజికల్ నోట్ మీద పడకపోవచ్చు, క్రోమాటిక్ డ్రాప్ అంటారు దాన్ని. సో అట్లా
స
తర్వాత ఈ లైన్లోనే దీనికి ఆబ్లిగేట్ ఏం ఇచ్చారంటే
గ గ మ ప ప ద ప మ గ ల ల ల ల ల ల ల ల.
అర్థమైందా? అది కూడా పార్ట్సే. బాలుగారు పాడేది ఆ లైన్ అయితే దానికి strings మీద ఆబ్లిగేట్ ఇచ్చారు, అవి పార్ట్స్, థర్డ్స్ అంటారు. అలాగే ఇక్కడ సుశీలమ్మ గారు పాడినప్పుడు
నా నా నే నా నా నే నా నా నే నా నే నా నా నే నా నా నే
ఇక్కడ ఏంటంటే స ని ద
స బ న న న న న న.
అవి పార్ట్సే. ఎందుకంటే బ ద మ గ మా గారి వచ్చినప్పుడు ఇక్కడ సా ని ద ఇచ్చారు. సో ఇది చెప్పాలంటే పర్ఫెక్ట్ ఫిఫ్త్ ఇంటర్వల్స్. సో ఇట్లా మనకి ఆబ్లిగేటెడ్ నోట్స్ ఉన్నాయి. ఇంకేమైనా మిస్ అయినా మనం చూసేస్తాను ఒకసారి. ఎస్, మూడో సంగీతం చూసాం మనం. ఈ ఫోర్త్ కార్డ్ వచ్చింది, bass guitar loop, female voice humming, మళ్ళీ బాలు గారు ఫ్లూట్ బిట్, మళ్ళీ అదే ప్యాటర్న్ మళ్ళీ రిపీట్ అవుతుంది. రెండో సంగీతం స్ట్రింగ్ బిట్ మొదలెట్టాం, బేస్ నోట్స్ చూసాం స్ట్రింగ్స్లో, కార్డ్స్ కూడా రెండు చెప్పాను అక్కడ. చరణం, ఎస్, ఇప్పుడు కార్డ్స్ చెప్పేస్తే మూవీ చేసేయచ్చు. ఈ మైనర్, అదంతా ఈ మైనర్, ఏం మార్చలేదు. నెక్స్ట్ లైన్ అక్కడ చెప్పాను కదా ఎఫ్ మేజర్ సెవెంత్, తర్వాత ఈ మైనరే బట్ లాస్ట్లో సి మేజర్ సెవెంత్, మళ్ళీ
లా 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 లా
ఏ మైనర్, బాబా.
లా లా రి త ర రి త ర రి
So A minor, G major, F major.
లా లా రి త లా రి త ర రి త ర రి
ఇక్కడ ఏం చేశానంటే నాకు తెలిసి ఒక ఫస్ట్ భాగంలో లేని ఒక కొత్త కార్డ్ కనిపించింది నాకు, డి మైనర్ అని అనుకుంటున్నాను.
నా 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 త ర నా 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 నా
సో ఎఫ్ మైనర్ అంటే ఆఖరి లైన్ చరణంలో F minor, G major, F minor అంటున్నాను, sorry, A minor, G major, F major, D minor.
నా ర రి త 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 న నా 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 నా.
Yes, so అలా ఈ భాగంలో మొత్తంగా E minor, F major seventh, C major seventh, A minor, G, F, D minor ఇవన్నీ వచ్చాయి. అలాగే రెండో సంగీతంలో చెప్పాను ఆ స్ట్రింగ్ పోర్షన్స్లో మాత్రమే C major seventh, F major వస్తుంది, అది కూడా చెప్పేసాను. సో ఇవి మొత్తంగా ఈ రెండో భాగంలో పార్ట్స్. మూడో భాగంలో మళ్ళీ కలుద్దాం. ఆ 20 సెకండ్ల నిడివి అక్కడే ఉంది బ్రహ్మాండ సబ్జెక్ట్. సో నాకు కూడా భలే కుతూహలంగా ఉంది ఎప్పుడు చేస్తానా అని. సో ఈ భాగంలో ఇంతవరకే, మళ్ళీ తర్వాతి మూడవ మరియు చివరి భాగంలో కలుద్దాం. రేపు మే 23 మెంబర్స్ కోసం మాత్రమే అప్లోడ్ అయ్యేటువంటి ఈ నెలకి చివరి వీడియో ఫ్లూట్ కోర్సులో అడ్వాన్స్ లెవెల్లో అప్లోడ్ అవబోతోంది. సో అక్కడ మెంబర్స్ని కలుస్తాను. ఇక్కడ మళ్ళీ ఈ పాట యొక్క మూడవ చివరి భాగంలో స్వర విశ్లేషణ వీడియోలో మీ అందరినీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.